Praise the lord. ప్రియమైన దేవునికి బిడ్డలారా, టైటిల్లో చూసినటువంటి విధంగా angelology, దూతల శాస్త్రం. అసలు దూతల శాస్త్రం అనేది యాక్చువల్గా క్రైస్తవ్యంలో చాలామందికి దాని మీద అంతగా అవగాహన ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళకు చాలామందికి నార్మల్గా తెలుసు, అంటే దేవుణ్ణి ఆరాధించేవారు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు వాళ్ళల్లో కొంతమంది సాతాను దేవుడు యొక్క స్థానంలో నేను ఉండాలనే ఆలోచన వచ్చి తప్పుడు ఆలోచన కలగడం కారణం చేత దేవుడు త్రోసివేశాడు. వాళ్ళు దేవదూతలు, పడద్రోయబడిన దేవదూతలు కింద ఉన్నారు, వాళ్ళే సాతానుగా మారారు అని చాలా రకరకాలుగా కొన్ని అభిప్రాయాలు కలిగి ఉన్నారు. కానీ క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ యొక్క దూతల శాస్త్రం అనేది తెలియదు, దాని గురించి అంతగా అవగాహన లేదు. కానీ నిజానికి మనం మాట్లాడుకుంటే ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో దూతల శాస్త్రం గురించి చాలా ప్రాముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ అనేది మనకు బైబిల్ అందించడం జరిగింది. ఈ బైబిల్ అంతటిలో దూతల గురించి 273 సార్లు రాశారు. పాత నిబంధనలేమో 108 సార్లు, కొత్త నిబంధనలేమో 165 సార్లు దీని గురించి రాయటం జరిగింది. అయితే ఈ బైబిల్లో దూతల గురించి వేరువేరుగా రాయలేదు, కానీ దూతలతో ఇతరులకున్న సంబంధములో వారి ప్రస్తావన మనకు కనబడుతుంది. అయితే ఇది మనకు వచ్చేసరికి పాత నిబంధనలో 17 గ్రంథాలలో దూతల గురించి ఉంటుంది. క్రొత్త నిబంధనలో కూడా 17 గ్రంథాలలో ఈ యొక్క దూతల గురించి రాయటం అనేది జరుగుతుంది. మనం దాన్ని గమనించాలి. రెండోది ఏంటంటే ఒక ప్రకటన గ్రంథములోనే, అంటే క్రొత్త నిబంధనలోని ప్రకటన గ్రంథములోనే 65 సార్లు ఉంటుంది. దేని గురించి? ఈ దూతలు అనేటటువంటి మాట 65 సార్లు దాంట్లో మనం చూడగలుగుతున్నాం. అయితే యేసుక్రీస్తు దూతలను గురించి, వారి అస్తిత్వాన్ని గురించి చాలా బోధించాడు. బైబిల్లో ఒక దూత ప్రవక్తకు భోజనం పెట్టాడని, ఇశ్రాయేలీయుల దేవదూతలు ఆహారాన్ని భుజించారని ఉంది. ఒక గాడిద దూతను చూసింది, ప్రవక్త గాడిద వలె ప్రవర్తించాడు. దూత చేత చంపబడి ఉండేవాడు. మనుషుల కొరకు దూతలు యుద్ధాలు జరిగించారు. ఒక నరుడు దూతతో రాత్రంతయు పోరాడినాడు. తన వాగ్దాన కుమారుని బలిగా అర్పించకుండా ఒక మనుషుణ్ణి దూత కాపాడినాడు. ఒక దూత జైలును బద్దలు చేసి ఒక మనుషుణ్ణి తప్పించాడు. ఈ విధంగా దూతల గురించి చాలా, అంటే మన పరిశుద్ధ గ్రంథములో చాలా ఇన్ఫర్మేషన్, చాలా సమాచారం మనకుంది. ఇందులో ప్రాముఖ్యంగా అసలు దూతల ఆది సృష్టి, అసలు దూతలు ఎలా సృష్టించబడ్డాయి, దూతలు ఎక్కడి నుంచి ప్రారంభించబడ్డాయి అంటే దానికంటూ ప్రత్యేకమైనటువంటి ఉనికిని లేదు. అంటే దూతలు ఎప్పుడు సృష్టించబడ్డారనే విషయం మనం స్పష్టంగా చెప్పలేం, ఎందుకంటే దాని గురించినటువంటి పూర్తి వివరణ ఇందులో లేదు. రెండోది ఏంటంటే సృష్టి సమయాన్ని గురించి నిస్సందేహంగా ప్రకటించదు. సృష్టి యొక్క సరైన సమయం ఖచ్చితంగా లేదు. ఈ యొక్క దేవదూతలకు సంబంధించినటువంటి సమయం ఎప్పుడు సృష్టించారనే సమయం ఖచ్చితంగా పలానా చోట ఉందనేటువంటి రెఫరెన్స్ మనకి ఇంతవరకు బైబిల్ ఎక్కడ కూడా లేదు. కొన్ని ఉన్నాయి కానీ రిలేటెడ్గా ఉన్నాయి. అయితే దీంట్లో మనకు చూసినట్లయితే నెంబర్ 1 సృష్టికర్త. ఆది కాండము 1వ అధ్యాయంలో మనం చూడొచ్చు దూతల శాస్త్రం గురించి. రెండోది కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో కూడా మనం చూడగలుగుతున్నాం. తర్వాత సృష్టి కార్యం అంటే దేవుడు యొక్క సృష్టిని ఎలా చేశాడు ఏంటి అనే దాని గురించి మనకు బాగా పూర్తిగా అవగాహన చెందటానికి దూతలు నిత్యులు కారు, వారు పరిణామము చెందలేదు, వారికి ప్రారంభం ఉంది కానీ మరణము లేదు. మనిషి అనేవాడు మరణిస్తాడు కానీ దేవదూతలు మరణించవు. లూకా సువార్త 20 అధ్యాయము 36వ వచనంలో గనక మనం చూసినట్లయితే తేట తెల్లగా మనకు అర్థమవుతుంది. ప్రతి దూతను దేవుడే నేరుగా సృష్టించాడు కాబట్టి మానవుల వలె వారు సంతానోత్పత్తి చేయరు. మనుషులకు పుట్టినట్టుగా పిల్లలు దూతలకు సంతానోత్పత్తి అనేది ఉండదు. అందుకే కాబోలు కొన్నిసార్లు వారు దైవ కుమారులని పిలువబడ్డారు. యోబు గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో మనం చూడొచ్చు. మరి అదేవిధంగా యోబు గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనంలో కూడా మనం చూడొచ్చు. ఆదాము నేరుగా దేవుని చేత సృష్టింపబడిన గనక దేవుని కుమారుడు అనబడెను. లూకా సువార్త 3వ అధ్యాయము 38వ వచనంలో కూడా మనం చూడొచ్చు. అలాగే దూతలు కూడా నేరుగా సృష్టించబడ్డారు గనుక వారును దేవుని కుమారులని పిలువబడ్డారు. కాబట్టి ఈ విషయాలన్నిటిని కూడా మనం చాలా జాగ్రత్త క్షుణ్ణంగా పరీక్షిస్తే అసలు దేవదూతలకు వాటి యొక్క పర్యావర్తన, వాటికి ఏ విధమైనటువంటి ఫీలింగ్స్ ఉంటాయి, వాటి యొక్క ముఖ్య పని ఏంటి, దేవదూతలలో అసలు ఎన్ని రకాలు ఉన్నారు, వారు ఏం చేస్తారు, అన్ని విషయాలన్నీ కూడా మనం ఒక్కొక్క పాయింట్ని సరి చేసుకుంటూ నేర్చుకుంటూ వెళ్దాం. తర్వాత సృష్టి యొక్క గురి. అసలు దేవుడు దూతలను క్రియేట్ చేయడానికి దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఏంటి? కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో మనం చూడొచ్చు. క్రీస్తును మహిమపరచుట. దేవదూతలు తమను సృష్టించిన వానికి మహిమ ఘనత తీసుకొని రావాలి. అసలు దేవుడు దేవదూతలు ఎందుకు సృష్టించాడయ్యా అంటే దేవుని మహింపరచటం కోసం, దేవుణ్ణి ఆరాధించటం కోసం. అందుకని దేవుడు దేవదూతలను సృష్టించడానికి ప్రాముఖ్య కారణం. నెంబర్ 2, దేవుణ్ణి ఆరాధించి ఆయన్ని సేవించాలి. పరిశుద్ధ దూతలు వారి సృష్ట్యాది నుండి దేవుణ్ణి ఆరాధిస్తూ సేవిస్తూనే ఉన్నారు. దీన్ని ధృవీకరిస్తుంది. చూడండి, కీర్తన 103వ కీర్తన 20 నుంచి 21 వచనాలు చదివితే బాగా మీకు ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. అవి తర్వాత మీరు చదువుకోండి. రెండు, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 11 నుంచి 12 వచనాలలో కూడా మనం దాన్ని చూడొచ్చు. అయితే దూతల ఆది స్థితి ఏంటి? స్వచ్ఛమైన వారు. దూతల ఆది స్థితి ఏంటంటే స్వచ్ఛమైన వారు. దేవుని సృష్టి మంచిదని, చాలా మంచిదని వ్రాయబడింది. దేవుడి యొక్క సృష్టి, ఆయన కలుగజేసిన ప్రతిదీ మంచిదని, చాలా మంచిదని సృష్టి రాయబడింది. ఆదికాండం 1వ అధ్యాయము 31వ వచనంలో చూస్తే మనం దాని గురించి పూర్తి వివరణ చూస్తాం. దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన చెడ్డదానిని సృష్టించడు. దూతలందరూ ప్రారంభంలోనే మంచివారుగానే సృష్టించబడ్డారు. బాగా గమనించాలి. దూతలందరూ మొదట్లో ప్రారంభంలో మంచివారుగానే సృష్టించబడ్డారు. దేవుని దూతలు పరిశుద్ధులు. మార్కు సువార్త 8వ అధ్యాయము 38వ వచనంలో రాసి ఉంటుంది. పరిశుద్ధులుగా దైవ సన్నిధిని, పరలోక వాతావరణాన్ని అనుభవించారు. రెఫరెన్స్ మత్తయి సువార్త 18వ అధ్యాయం 10వ వచనంలో రాయబడి ఉంటుంది. కానీ సాతాను దేవునిపై తిరుగుబాటు చేసినప్పుడు కొందరు దూతలు వాని పక్షాన చేరి పాడైపోయారు. ఇది ఆదికాండము 2-3 అధ్యాయాల మధ్యలో జరిగి ఉండాలి. అనగా సృష్టి 7వ దినానికి ఆదాము వల్ల పతనానికి మధ్యలో జరిగి ఉండాలి. అందుకే ప్రస్తుతం మనం దూతలను 2 భాగాలుగా విభజిస్తున్నాం. ఇప్పటి వరకు మనము దూతలు ఎలా సృష్టించబడ్డాయో తెలుసుకున్నాం. సృష్టించబడినటువంటి అవి, వాటి యొక్క గురి, వాటి యొక్క ప్రాముఖ్యం, అసలు అవి ఎందుకు సృష్టించబడ్డాయో తెలుసుకున్నాం. తర్వాత ఈ యొక్క సృష్టించబడినటువంటి ఈ యొక్క దేవదూతలలో ప్రాముఖ్యంగా మనము 2 రకాలుగా దీన్ని డివైడ్ చేస్తాం. నెంబర్ 1 పరిశుద్ధ దూతలు, నెంబర్ 2 పతన దూతలు. పరిశుద్ధ దూతలు తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం, రెండవది పతన దూతలు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనంలో గనక మనం చూసినట్లయితే ఈ విధంగా రెండు విభాగాలుగా చేసి దీన్ని మనం పరిశీలించడం జరుగుతుంది. దీని తరువాయి భాగం పార్ట్ 2లో వస్తుంది. తప్పకుండా ఎవరు మిస్ అవ్వకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పార్ట్ 2 అతి త్వరలో రాబోతుంది. దానికోసం అందరూ వేచి ఉండండి. Praise Lord.